హజరత్ అబూబకర్ రజలాన గారి పరిపాలనా కాలంలో అసత్య ప్రవక్త మొసైలిమా అతని అనుచరులతో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో శత్రువుల ముందు ముస్లింలు ఢీలా పడినప్పుడు ఆయన తన తలకు కఫన్ వస్త్రం చుట్టి తన కంచు కంఠంతో వారిలో పౌరుషాన్ని, సమరోత్సాహాన్ని రేకెత్తిస్తూ హృదయాన్ని ఉల్లాసపరిచే ఉపన్యాసం ఇచ్చారు. దాంతో ముస్లింలు శత్రువులపై నూతనోత్తేజంతో విజృంభించి విజయఢంకా మోగించారు. కానీ ఈ పోరాటంలో అమరాగతులైన వారిలో ఆయన కూడా చేరి ఉన్నారు. ఎవరు ఆయన? తన ప్రా అంతలా అమరాగతి పొందడానికి తహతహలాడుతూ ఉవ్విళ్ళూరుతూ వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? ఆయన గురించి తెలుసుకోవాలి అంటే వివరంలోనికి వెళ్ళిపోదాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం హజ్రత్ సాబిత్ బిన్ ఖైస్ రజలాన గారి గురించి తెలుసుకుందాం. ప్రవక్త గారి ప్రత్యక్ష అనుచరుల్లో ఒకరైన హజరత్ సాబిత్ బిన్ ఖైస్ రజలాన గారి కంఠస్వరం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంఠస్వరం కంటే కొంచెం పెద్దది. Qur'an లో విశ్వాసులారా, దేవుని సమక్షంలో ఆయన ప్రవక్త సమక్షంలో మీరు మితిమీరిపోకండి, దేవునికి భయపడండి, దేవుడు సమస్తం వింటున్నాడు, సర్వం ఎరిగినవాడు. మీరు పరస్పరం బిగ్గరగా మాట్లాడుకున్నట్లు దైవ ప్రవక్త ముందు బిగ్గరగా మాట్లాడకండి. దీనివల్ల మీరు చేసుకున్న సత్కర్మలు మీ ఆలోచనకు సైతం తట్టని విధంగా నిష్ఫలం కావచ్చు అనే ఆయతులు నలభై తొమ్మిదో సూరా ఒకటి రెండులో రావడం అనేది జరిగింది. ఈ సూక్తులు అవతరించినప్పుడు హజరత్ సాబిత్ రజలన గారు ఈ సూక్తులు విని భయపడ్డారు. ఆ రోజు నుండి ఆయన తన కర్మలు నిష్ఫలమయ్యాయని, తనకు నరకం తప్పదని భావిస్తూ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కలుసుకోకుండా ఆయన ముఖం చాటు వేశారు. కొన్నాళ్ల తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు విషయం తెలుసుకుని, నీవు నరకవాసుల్లోని వాడివి కావు, స్వర్గవాసుల్లో చేరుతావు అని శుభవార్త ఆయన అందజేశారు. హజరత్ సాబిత్ రజలానా గారు అప్పటి నుండి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెంట, ఆయన తర్వాత కూడా అనేక యుద్ధాలలో దిగ్గుణీకృత ఉత్సాహంతో పాల్గొంటూ అమరాగతి భాగ్యం కోసం ఎదురు చూడడం మొదలుపెట్టారు. శ్రేయస్కర ఖలీఫా హజరత్ అబూబకర్ రజలానా గారి పాలనా కాలంలో అసత్య ప్రవక్త మొసైలిమా అతని అనుచరులతో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో శత్రువుల ముందు ముస్లింలు ఢీలా పడినట్లుగా అనిపించి హజరత్ సాబిత్ బిన్ ఖైస్ రజలానా వారు తలకు కఫన్ వస్త్రం చుట్టి తన కంచు కంఠంతో వారిలో పౌరుషాన్ని, సమరోత్సాహాన్ని రేకెత్తిస్తూ హృదయాల్ని ఉల్లాసపరిచే ఉపన్యాసం ఇచ్చారు. దాంతో ముస్లింలు శత్రువులపై నూతనోత్తేజంతో విజృంభించి విజయఢంక మోగించారు. కానీ ఈ పోరాటంలో అమరాగతులైన వారిలో సాబిత్ బిన్ ఖైస్ రజనా వారు కూడా చేరిపోయారు. ఎన్నో సంవత్సరాల నుండి అమరాగతి భాగ్యం కోసం తలిపిస్తూ సాబిత్ రజలానా గారు ఈ యుద్ధంలో తన కోరిక నెరవేరే అవకాశం లభించింది. యుద్ధ మైదానంలో ఆయన భౌతికాయం ఓ చోట నిస్తేజంగా పడి ఉండడం గమనించిన ఒక ముస్లిం సైనికుడు దగ్గరకు వచ్చి చూశాడు. హజరత్ సాద్ రజలానా గారు శరీరంపై ఎంతో విలువైన కవచం ఉంది. దాన్ని ఆ సైనికుడు ఊడదీసి తీసుకుని మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. మరుసటి రోజు రాత్రి మరొక ముస్లింకు కలలో హజరత్ సాద్ రజలానా గారు కనిపించి, నేను సాబిత్ బిన్ ఖైస్ని, నన్ను గుర్తుపట్టావా అని అడిగారు. ఆ వ్యక్తి గుర్తుపట్టాను అన్నాడు. అప్పుడు హజరత్ సాద్ రజలానా గారు ఇలా అన్నారు, నేను నీకు ఒక ముఖ్యమైన విషయం ఉపదేశిస్తున్నాను, జాగ్రత్త. ఇది కలలో జరిగిన సంఘటన అని నిర్లక్ష్యం చెయ్యకు. నిన్న నేను హతమార్చబడినప్పుడు ఒక ముస్లిం యోధుడు నా శవం పక్కగా పోతూ నేను ధరించిన కవచం నా శరీరం నుండి ఊడదీసి తీసుకువెళ్ళాడు. అతను ఈ విధంగా ఉంటాడు. యుద్ధ స్థావరానికి ఫలానా దిశలో ఉండే శిబిరంలో ఉంటాడు. కనుక నీవు వెంటనే మన సేనాపతి ఖాలిద్ బిన్ వలీద్ రజలానా గారి దగ్గరకు వెళ్ళి ఆ కవచం తెప్పించమని చెప్పు. మరొక విషయం కూడా నేను నీకు చెబుతున్నాను, విను. జాగ్రత్త, ఇది కలలో జరిగిన సంఘటన అని నిర్లక్ష్యం చెయ్యకు. నీవు మదీనా చేరుకున్న తర్వాత మన ఖలీఫాను కలుసుకుని సాబిత్ బిన్ ఖైస్ మీద ఇంత రుణభారం ఉందని, దాన్ని ఆయన బానిసలు నెరవేరుస్తారని, తర్వాత వారిని బానిసత్వం నుండి విముక్తి కలిగించాలని ఆయనకు చెప్పు. మరునాడు ఉదయం ఆ ముస్లిం యోధుడు సేనాపతి హజ్రత్ ఖాలిద్ బిన్ వలీద్ రజలానా దగ్గరకు వెళ్ళి స్వప్నం సంగతి తెలియజేశాడు. సేనాపతి ఖలీద్ రజలానా గారు వెంటనే ఒక సైనికుణ్ణి పంపి ఆ కవచం తెప్పించారు. ఆ తరువాత కొన్నాళ్లకు సైన్యం మదీనా చేరుకున్న తర్వాత ఆయన హజరత్ సాబిత్ బిన్ ఖైస్ రజలా వారు కలలో కనిపించి చెప్పిన వీలునామా సంగతి ఖలీఫా హజరత్ అబూబకర్ రజలానా గారికి తెలియజేశారు. హజరత్ అబూబకర్ రజలానా గారు ఈ వీలునామాను అమలు పరిచారు. అయితే allah సుబ్హానహు వ తఆలా మనకు ఇంకా ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకునే అవకాశాన్ని కల్పించాలని, అలాగే allah తాలా ఏదైతే ఆజ్ఞలు జారీ చేస్తున్నాడో వాటి మీద మనం స్థిరంగా నిలబడి వాటిని మనస్ఫూర్తిగా అమలు పరచాలి అని మనం allah తాలా దగ్గర దువా చేస్తూ ఉందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.